హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం gongura roti pachadi అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది తెలంగాణ స్టైల్లో చేసేటువంటి roti పచ్చడి అండి. సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం బాణలి పెట్టేసి స్టవ్ పైన ఒక 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసి వేయించేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేయించాక తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ roti పచ్చడి అంటే అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇదే కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక 4 ఎండుమిర్చిని వేయించేసుకోవాలి. ఎండుమిర్చి వేయించేటప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం వేగాక స్మెల్ తెలిసిపోతుంది కాబట్టి మనము తీసేసుకోవచ్చు, మాడనివ్వకూడదు ఎండుమిర్చి. తర్వాత అదే ఆయిల్లో మనము, నేనైతే ఇక్కడ ఒక కట్ట వరకు గోంగూర ఆకులు తీసుకున్నాను. అవి ఒక 2-3 టైమ్స్ ఫ్రెష్గా వాటర్తో కడగాలండి. ఇసుకంతా పోయేలాగా కడగాలి. కడిగేసి అదే బాణలిలో ఉన్నటువంటి ఆయిల్లోనే వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతుండగానే తొందరగానే ఇది ఉడికిపోతుంది. దీంట్లోకే ఒక 3 వరకు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మనం ఎండుమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి ఒక 2-3 సరిపోతాయి. చూడండి, ఇలా కలర్ మొత్తము చేంజ్ అయిపోయింది ఉడికిపోయాక. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇది దీంట్లోకి ఇవి రెండు మస్ట్ అండ్ should అండి. దీంట్లోకి ఒక 1-1.5 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేయడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నింటిని మిక్సీ పట్టేసుకొని ఇలా తాలింపు వేసేసుకుంటే మన gongura roti pachadi అనేది రెడీ అయిపోయింది. పైన సన్నగా తరిగినటువంటి చిన్న చిన్న ఉల్లి ముక్కల్ని వేసుకుంటే, ఆనియన్ ముక్కలు వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి, ఈజీ వేలో తెలంగాణ స్టైల్లో చేసుకున్నటువంటి gongura roti pachadi రెడీ అయిందండి. Thank you అండి. Thanks for watching my channel.